యశోదాదేమన్నారు?
వాకి సుధాదేవుడరట. చూసారా నాయన, ఇలా కన్నెత్తి చూసిందట. గోవిందో కోడిక వచ్చేవానా కోడిక కోడిక వైకుంఠ వాస కోడిక దెబ్బేటిన కోడిక కోడిక గాయంలో ఏటా. అవునవును, కోడిక నిన్నెవర కొట్టేరా కోడిక గారాల కోడిక
గట్టి గట్టి.
నాయన నీకు ఒళ్ళంతరత కోడిక వరదరై వారా.
అవును
కోడిక నువ్వే గోళ చేస్తున్నా కోడిక గుండెలలోనా కోడిక నువ్వే రవ్వ చేస్తున్నా కోడిక రాజాలేరునా. అవునవును, అలాగే తల్లిగారైన ఉకిలాదేవి గారు చూసారా నాయన, అలా సిరిపడి పాలు ఒడిచి మాయదారి సింగ్ జరణి చింపి తలకు కూడా అలా కట్టి కట్టిందట.
అవును. ఓహో, అలా జిల్లేరు దూదేసి. అవును
తల్లి బిడ్డ ఏకమయ్యి ఆ యొక్క వరస్వామికి అలా పూజ చేసుకుంటూ అలా పూరు గుడిసెలో అలా ఉండిపోయారు.
అవును అవును
ఒకనాడు ఒక సమయం మందిని ఆకాశ మహారాజు కూతురు పద్మావతి 12 మందిని చెరికెత్తులు తీసుకుండి.
అవును. అలా ఉద్యానంలోకి దొంగలకు వస్తుంది. నేనే దాసి, నేను దొంగ ఉంటాను, మీరు కళ్ళ కూడా గంతలు కట్టుకుని అలా ముందెళ్ళి దోకమన్నది. ఆ ఒక పద్మావతి అలా దొంగ ఉన్నది. ఆ ఒక చిలికత్తులు ముందెళ్ళి దోకున్నారు.
అవును నాయన, ఉద్యానవనంలో మాయమ్మో తల్లి దొంగటలాడిరా మాయమ్మో.
అలా ఆటలు ఎలాగ ఆడుతున్నారు?
నాయన ఉద్యానవనంలో మాయమ్మో తల్లి దొంగటలాడిరా మాయమ్మో. అవురా సార్వోదీనట్టు మాయమ్మో అబ్బ సంపింగి వనవనరా మాయమ్మో. అవురా సార్వోదీనట్టు మాయమ్మో అబ్బ సంపింగి వనమలరా ఆయమ్మో. ఆహా. అదిగో అబ్బ సంపింగి వనమలరా ఆయమ్మో. ఆ యొక్క పద్మావతి దేవి ఉద్యానవనంలో దొంగలు పడుతుంటే ఆహా
అలా దొంగలు పడుతుంటే ఆ దారి మార్గంలో గజేంద్రుడు ఏనుగులు తెలుపుకుంటూ ఆ ఒక శ్రీనివాసుడు వేట మార్గానికి వచ్చాడు.
ఆహా
వేట మార్గానికి వచ్చి ఆ పద్మావతిని చూసి ఒక చెట్టు చెట్టు ముంజుని పోయాడు.
అలా కళ్ళ గందలతో ఉన్న పద్మావతి అలా సిరికత్తులు పట్టుకుందామని ఉద్యానవనంలో పరుగులెడుతూ శ్రీనివాసుడిని వద్దకెళ్ళి దొరికేవా దొంగని కౌగిలించి పట్టుకున్నారు.
అవును అవును, అలా కౌగిలించి పట్టుకుంది. ఆ ఒక పద్మావతికి శ్రీనివాసుడు కౌగిలించి పట్టుకోబోదికి ఆ పద్మావతి కళ్ళకున్న గందరిప్పాడు శ్రీనివాసుడు.
ఆహా ఆహా అవునవును.
గందరిప్పగా పద్మావతి శ్రీనివాసుని చూసి 7 గడియలు చెప్పు మార్చిపోయింది.
ఆహా
ఆ ఒక శ్రీనివాసుడు పద్మావతిని చూసి 7 గడియలు చెప్పు మార్చిపోయింది. తనలోని తరబాచి తెలుపుకుంది.
అవునవును.
ఆ ఒక పద్మావతి శ్రీనివాసుని కొలగోసరాడినాది.
ఆహా నాయన ఏ ఊరు అబ్బాయా ఏ పల్లి మీద నాయన నీ తల్లెవరో దండవరా కాబోటూలెవరా. అవునవును. నాయన నీ తల్లెవరా దండవరా కాబోటూలెవరా. నాయన నువ్వే ఉద్యాన వనమలక స్వామి ఎందుకు వచ్చేవా. అవునవును.
అవును
ఆ యొక్క పద్మావతి దేవి ఆ యొక్క శ్రీనివాసుని ఇలా కులవస్త్రాలు అడిగిందట.
అవును, అలా కులవతుల బతికి అలా శ్రీనివాసుడు అంటున్నాడు.
ఆహా అవునవును.
చిన్నదానా, అలా మాయ చూస్తే అలా కృష్ణావతారం జ్ఞాపకం చేస్తున్నాడు. మా తల్లి గారు దేవకిదేవి, మా తండ్రి గారు వసుదేవుడు, మా అన్నగారు బలరాముడు, మా బావగారు అర్జునుడు, మా చెల్లెలు సుభద్ర, నా పేరు చూస్తే వేణుగోపాలుడు.
ఆహా
చిన్నదానా, అయితే నా కులగోస్తాలు చెప్పాను, ఒక్కసారి నీ కులగోస్తాలు చెప్పాలి.
చెప్పమంట.
అవును
మా తల్లి గారు ధరణీదేవి, మా తండ్రి గారు కూడా ఆకాశరాజు, మా చిన్నాన్న తొండమారుడు, మా తమ్ముడు కూడా వత్త తమ్ముడు, మాది చూడగా నారాయణపురం, నా పేరు చూడగా ఇలా పద్మావతి దేవునిదట.
అవును అవును అవును. నువ్వు చూస్తే పద్మావతి, నేను శ్రీనివాసుని.
ఆహా అవునవును.
చిన్నదానా, నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను.
నేను నిన్నే పెళ్లి చేసుకోవాలని
వాళ్ళిద్దరు ఉద్యానంలో ఒట్లు పెట్టుకుంటున్నారు. నాయనా అలా ఒట్లు పెట్టుకోగా ఆ పద్మావతికి శ్రీనివాసుడు వస్త్రాలు పట్టుకోవతికి పద్మావతికి మనసు మారిపోతుంది. మనసు మారిపోయి శ్రీనివాస శ్రీనివాస అంటూ ప్రేమ పిచ్చి పెట్టి ప్రేమ ఒట్లు వేసుకుని వాళ్ళు ఎవరింటికి వెళ్ళిపోయారు. ఇంటికి ఏం చెప్పి పద్మావతి ఎలా ఉందిరా?
తల్లి అన్నంలో తెలుదమ్మా, తల్లి అడిగి పడుకుందా, తల్లి అడిగి పడుకుందా, అదిగో ఇప్పిన తలుపురులా తల్లి మొరవలేదమ్మా, తల్లి మొరవలేదమ్మా. తల్లి తలకట్టు కట్టిందా తల్లి పద్మావతి దేవా, తల్లి పద్మావతి దేవా. అలా ఇంటికి వెళ్ళి కాదు పద్మావతి దేవి గారు
అలా ఉన్న మొదలే వలుగు పడుకుంటుంది.
అలా ఇప్పిన తనకురులు ముడవలేదట.
కట్టే దుస్తులు కూడా మార్చలేదు,
కుక్క మంచంలో కూలి పడుకున్నారు.
ఈ పేరు తనకులు ముడవలేదు, మనోగర్భంగా మాట్లాడుతూ లేదు.
ఆహా, అవునవును.
మాట్లాడకపోతే ఆ తల్లిగారినది ఒకలేదేవి, ఆ తల్లిగారిని ధన్యదేవి, అమ్మా పద్మావతి నిన్ను ఎవరు కొట్టారు, ఎవరు తిట్టారు తల్లి?
ఆహా, ఆ యొక్క పద్మావతి ఆడపిల్ల కాబట్టి ఏమి చెప్పలేకపోయిందట.
ఆహా అవును. అలా శనిగాడు గుడిలోకి వెళ్ళి శనిహాభిషేకాలు ఏం చేయరు, ఈశ్వరుడు గుడిలోకి వెళ్ళి అభిషేకాలు ఏం చేయరు.
ఆహా, అవునవును, అభిషేకాలు చేయించారు.
ఎంత మాత్రం పద్మావతికి మనోగర్భం తగ్గలేదు.
ఆహా, అవునవును.
ఆ పద్మావతి ఎలాగుండగా మరి శ్రీనివాసుడు ఏం చేస్తున్నాడు?
ఆ యొక్క శ్రీనివాసుడు ఎప్పుడు చూసినా తల్లిగారికి ఆ కథ ఈ కథ చెప్పి కూడా మనోగర్భంగా ఉండిపోయాడు.
అవును అవును.
తల్లిగారిని ఉగ్రాదేవి ఆ యొక్క శ్రీనివాసుని ఇలా అడుగుతుందట.
ఆహా
ఉలికా నువ్వే ఉద్యాన వనమలక వెళ్ళిందే మొదలా, పులిక చిలకల్లా నీ ముఖం చిన్నబోయినా, కొడుక పగడాలని ముఖమా పాడేదా పేరా కొడుక నిన్ను ఎవరేమన్నారు గారాల కొడుక. అవునవును బాబు శ్రీనివాస, నువ్వు ఎప్పుడు చూసినా ఆ కథ ఈ కథ చెప్పేవాడివి, నువ్వు ఇలా మనోగర్భంగా ఉండిపోయావు, కారణం ఏంటి ఆయన?
ఓ అవునవును అమ్మా, నేను ఆకాశమారే కూతురు పద్మావతి 12 మంది చెరికట్లు చేసుకుని అలా ఉద్యానంలో దొంగలకు వచ్చింది.
అవునవును. ఆహా,
నేను చూస్తే ఒక గజేంద్ర ఏనుగులు జరుపుకుంటూ వేటకెళ్ళాను.
అవునవును.
వేటకెళ్ళినప్పుడు ఆ పద్మావతిని చూసాను. ఆ అందం అహంకారం చూసి 7 గంటలు సేపు మార్చిపోయాను. ఆ పద్మావతికి నాకు నువ్వు పెళ్లి చేయాలమ్మా.
బాబు శ్రీనివాస, ఆకాశరాజులు అంటే బంగారు మేడలు ఉన్నాయి, బంగారు మిద్దులు ఉన్నాయి, బంగారు భవనాలు ఉన్నాయి.
ఓ అవును
మనం చూస్తే చిన్న పూరు గుడిసెలు ఉన్నాం, అలా మన సంబంధిస్తారా నాయన?
అవును అమ్మా, వాళ్ళకి బంగారు మేళ్ళున్నా, మిద్దులున్నా, యక్షులున్నా, కిన్నెరులున్నా, కిన్ని పురుషులున్నా వాళ్ళు మన సమానమే.
అవునవును. ఆహా,
నీకు ముందర చూస్తే కృష్ణావతారంలో వరం ఇచ్చాను. వరం దగ్గరగా నువ్వు ముస్తాబునవి అలా సంబంధానికి వెళ్ళు, నేను వెనకాల వెనుకలు జమగా మారిపోతున్నాడు.
అవునవును. ఆహా, అవునవును.
నాయనా ఆ ఒక శ్రీనివాసుడు వాళ్ళ తల్లిగారు చెప్పబోదికి ఆ తల్లిగారిని ఒకలేదేవి ఇలా ముస్తాబులవి అలా శనిగాడు గుహలోకి వెళ్ళి శనాపు జగలు చేయించి అలా సంబంధానికి వెళ్ళింది.
అలా సంబంధానికి వెళ్ళిందంట.
అవును
ఆ యొక్క శ్రీనివాసుడు తల్లిగారికి సంబంధం ఇస్తారో ఎవరో అని వెనకాల ఇరికిలి చెల్లమ్మగా వెళ్దామని ఇక్కడ ముస్తాబులు వచ్చాడు.
అవును
నిమ్మ చెట్లు కాడ, దప్ప చెట్లు కాడ జాయిలేసి సీగాయ వడగుళ్ళు, జాజికాయ జాపత్రి నలుగులెట్టారు, తల నిండా సౌరు పోసి తలకి నీళ్ళు పోసారు.
పిల్లలు
పండు వాళ్ళు తెచ్చి అమ్మకే వంక బాబుడు అయ్యో అమ్మో అమ్మకే వంక బాబుడు ఆహా, అమ్మకే పక్క బాబుడు అమ్మో అమ్మకే పక్క బాబుడు పీనేయలేటో.
అడ్డు పెట్టారు.
అమ్మకే నడిచేడు కాలాగో అమ్మో అమ్మకే నడిచేడు కాళ్ళకి నాగడాంగులు.
అమ్మగా దోగని చేతలకు వాయమ్మోయే. అమ్మగా దోగైన చేతులకి దండ గడియలుగా వంక పాపుడు వాళ్ళు చల్లేసారు.
ఆకమాపుడు గింజలు వేసారు.
నడిచేటి కాళ్ళకి నాగడంజలు అన్నారు.
వేసే చేతులకి వేహర గడియాలట.
ఆహా, కొబ్బరి కాటీలు జల్లు మొదలు వచ్చారు.
కుప్పను నుదువి గొప్ప ముత్యములు అందుకే జమ్మింగి బెహిలేసారు. వీసిన చేతులకి నడిచి కాళ్ళకి కొప్పు నుదువి ఇలా కొబ్బరి కడిగినట్టారు. శీలమయ్య ఎరుకులు చెల్లెమ్మ వస్తారు. ఇవి నీ దాసి నేను ఎవరికి చెప్పాలంటే నాకు పుట్టగాలమ్మా.
ఆహా, చూసారా నాయన, గోదావరి ఒడ్డుని గోదాటి చెట్టు ఉందట.
అవును
మరి గోదాటి బొమ్మ చీకటికి యాము చుక్కలు వారనాడు భూమి సదును చేసి ఇలా బుట్ట మొదలు వేశారు.
వేశారు. అవును
ఆయన ముగ్గురే దాచిరా మోలాలేనా బుట్టకి నలుగురే దాచిరా నడుమోలేనా బుట్టకి ఐదురే దాచిరా అంచోగట్టేరా అబ్బా 10 మంది దాచిరా పక్కాలేనా.
అవును
అలా ముగ్గురు దాసులు కూడా మూలలు లేరు.
నలుగురు దాచులు నన్ను లేరు, ఐదుగురు దాచులు మంచి కట్టారు, 10 మంది దాసులు పక్కన లేరు. అలాగలగా మూడు మూడు రేకులు మూడు కేకలు లేరు.
మేకలున్నాయి. ఆహా
పక్క పక్కన బాడాలు పోసి మూల మూలంట అల్లేరు యాబుట్ట అంతరములు ఎట్టి అలా పుట్ట తయారైంది.
ఆహా, అవును.
నీ దాసి నాకు పుట్ట తయారైంది, నాకు ఎరికి చెప్పాలండి పెద్దార్చి వరకు బిడ్డ కావాలమ్మా.
అలా ఎవరు కొడుకు నాడితే ఎవరు ఇస్తారని బ్రహ్మదేవుడు కొడుకు నారద మహర్షి 12 రోజులు పశువులుగా చేసుకుండి ఆ యొక్క ఇరికిలి చెల్లమ్మ శంకను కూడా అలా బుట్ట పట్టుకుంది.
నీ బాబు గోళాబ్జాలు రాబా, మీ మీటింగ్ పెడితే ఇక మైకి లాగదు వదిలేయండి అనుకుంటాను.
అలా 12 రోజులు పశువులుగా చేసుకుంది ఆ యొక్క ఇరికిలి చెల్లమ్మ శంకను కూడా అలా బుట్ట పట్టుకుంది.
అవును అలా సంకరం బుట్ట పట్టుకుని పెద్దార్చి పిల్లకి పెట్టిన మనసుకుండి ఏరుకో ఏరుకో అంటూ నారాయణపురం బయలుదేరుతున్నాను.
ఓరి పెంపానడగలతో తల్లి తల్లి మోపది వచ్చా తల్లి నాటు బయలు, తల్లి నాటు బయలెల్లా. నేను కేకలేసేరు, నేను కేకలేసేనురా.
ఆ దీని.